Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు, పెన్షనర్లకు మే ఒకటవ తేదీన జమ అయ్యేటువంటి జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి, పెన్షనర్లకి అసలు మే ఒకటవ తేదీన జీతాలు వస్తాయా రావా అన్న పూర్తి విషయాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ఉద్యోగులు, పెన్షనర్ల విషయంలో ఒక ముఖ్యమైన ప్రశ్న అయితే మొదలవుతుందండి. ఎందుకంటే ప్రతి నెల కూడా ఒకటవ తేదీని అందే జీతాలు, పెన్షన్లు మే నెలలో కూడా అదే అంటే ఒకటో తేదీని వారి బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయా లేదా అన్న విషయం అయితే అంటే దానికి సంబంధించి వివరణ అయితే కోరుతూ ఉన్నారు చాలామంది. అయితే ముఖ్యంగా మే ఒకటవ తేదీన మేడే సందర్భంగా బ్యాంకులకి సెలవు కావటం, రెండు రాష్ట్రంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉండటం, ఈ నేపథ్యంలోనే జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపులపై నెలకొన్న అయోమయాన్ని తొలగించి వాస్తవ పరిస్థితిని అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా చివరి పది అంటే పని దినాల్లో జీతాలు, పెన్షన్ల బిల్లులని ప్రాసెస్ చేసి ట్రెజరీల ద్వారా బ్యాంకులకి చెల్లింపు ఆదేశాలను అయితే పంపుతుంది. తద్వారా నెల మొదటి తేదీ నాటికి ఉద్యోగ పెన్షన్ల ఖాతాల్లో డబ్బులు అనేటివి జమ అవుతాయండి. అయితే ఇది దశాబ్దాలుగా కొనసాగుతున్న ఒక స్థిరపడినటువంటి ప్రక్రియ. అయితే మే ఒకటో తేదీన బ్యాంకు సెలవు కావటం, అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే అంటే ముఖ్యంగా ఇది జాతీయ సెలవు దినం అండి. కాబట్టి దేశవ్యాప్తంగా బ్యాంకులు పనిచేయవు. బ్యాంకులు మూసి ఉన్నప్పుడు ఖాతాల్లో డబ్బు జమ చేసే ప్రక్రియ అంటే నిఫ్ట్ ఇవంటి కూడా సాధారణంగా జరగదు. అదే ప్రధాన ఆందోళన కారణం. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది మరియు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఈ సమయంలోనే ప్రభుత్వం కొత్త పథకాలు ప్రకటించడం, ఆర్థిక ప్రయోజనాలు కల్పించడం వంటివి నిషిద్ధమండి. అయితే ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల చెల్లింపు అనేది రొటీన్ పరిపాలనా వ్యయం కిందికైతే వస్తుంది. దీనిపై సాధారణంగా ఎన్నికల కోడ్ ప్రభావం అయితే ఉండదు. అయినప్పటికీ కూడా ఫైళ్ల ప్రాసెసింగ్లో ఏమైనా అదనపు తనిఖీలు లేదా స్వల్ప జాప్యం ఉంటుందేమోనని సందేహం అయితే కొందరిలో ఉందండి. అయితే జీతాలు, పెన్షన్లు ఎప్పుడు జమ అవుతాయి అని చాలామంది అయితే మనల్ని అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వ ఆర్థిక శాఖ మరియు ట్రెజరీలు సాధారణంగా సెలవు పని దినాలను దృష్టిలో ఉంచుకొని జీతాలు, పెన్షన్లు, బిల్లులని ఒకటి రెండు రోజుల ముందుగానే అంటే ఏప్రిల్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లోనే ప్రాసెస్ చేసి బ్యాంకులకు పంపే అవకాశం అయితే ఉంది. కాబట్టి బ్యాంకుల ఈ చెల్లింపు ఆదేశాలను అందుకున్న తర్వాత వాటిని షెడ్యూల్ చేసి మే ఒకటో తేదీ నాటికి ఖాతాల్లో అయితే జమ అయ్యే సాంకేతిక ఏర్పాట్లు అయితే చేస్తారండి. బ్యాంకులకి సెలవు అయినప్పటికీ కూడా ముందుగా షెడ్యూల్ చేసిన క్రెడిట్స్ జరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఎస్బీఐ అయితే ఇంతకుముందే ప్రకటించడం జరిగింది. స్టే ఆర్బీఐ అయితే సెలవు ఉన్నప్పటికీ కూడా ఉద్యోగ పెన్షన్లకు జీతాలు ఆలస్యం కాకూడదని, ఒకవేళ సాంకేతిక కారణాల వల్ల లేదా ప్రాసెసింగ్ ఏదైనా స్వల్ప ఆలస్యం జరిగినా మే ఒకటో తేదీన జమ కాకపోయినా కూడా మనకి సెలవు తర్వాత అంటే వచ్చే బ్యాంకింగ్ పని దినమైన మే రెండవ తేదీన గురువారం నాడు ఖచ్చితంగా అయితే జీతాలు, పెన్షన్లు అనేటివి జమ అవుతాయండి. అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు వారి యొక్క జీతాలు, పెన్షన్లు, మే నెల జీతాలు, పెన్షన్లకు సంబంధించి చాలా ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. ఖచ్చితంగా అత్యధిక సంభావ్యత ప్రకారం మే ఒకటో తేదీ నాటికి మీ జీతాలు, మీ యొక్క పెన్షన్లు మీ యొక్క ఖాతాల్లో అయితే జమ అవుతాయి. ఒకవేళ మే ఒకటిన జమ కాకపోతే మే రెండవ తేదీన ఖచ్చితంగా జమ అవుతాయండి. ఎన్నికల కోడ్ కారణంగా జీతాలు, పెన్షన్ చెల్లింపు ఆగిపోతుందనే భయాలు అవసరం లేదు. ఇది సాధారణంగా ప్రతి నెల కూడా జరిగే ప్రక్రియ కాబట్టి ఖచ్చితంగా అందరికీ కూడా జమ అవుతాయి. అయితే మే ఒకటో తేదీ ఉదయం ఒకసారి అవసరమైతే మే రెండవ తేదీ మరోసారి తనిఖీ చేసుకోవడం అయితే చాలా ముఖ్యమండి. ప్రభుత్వం లేదా ఆర్థిక శాఖ నుంచి దీనిపై ప్రత్యేక ప్రకటన వెలువడే అవకాశం చాలా తక్కువ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ఒక సాధారణ నెలవారీ ప్రక్రియ కాబట్టి. అయితే ఒకటో తేదీన జమ అయ్యేటువంటి జిల్లాల గురించి అయితే తెలుసుకుందామండి. ముఖ్యంగా ప్రొద్దుటూరు, బంగారుపాలెం, కొత్తవలస, ఇబ్రహీంపట్నం, ఆచంట, అచ్చంపేట, చెన్నూరు, చిట్టివలస, దాచేపల్లి, అదేవిధంగా ద్రాక్షారామం, గాజువాక, జ జగ్గన్నపేట ఇవన్నీ కూడా అప్రూవల్ అయిన బిల్లులు అండి. అదే మనము డిపార్ట్మెంట్ వారీగా చూసినట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి మరియు హెల్త్ డిపార్ట్మెంట్కి, విద్యాశాఖ మరియు పంచాయతీరాజ్ శాఖ మొదటిగా అయితే వీరికి జీతాలు అయితే జమ అవుతాయండి. అదేవిధంగా అప్రూవల్ అయిన బిల్లుల వివరాలు గమనించినట్లయితే కోళ్ళు Kovur, Nellore water resource department, Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department, Nellore education department, Madakasira animal husband Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram, Tirupati, Markapuram, Ongole, Guntur, Madanapalle, Rajamahendravaram, Sattenapalli, Machilipatnam, Kaikaluru, Kurnool, Addanki, Kadapa, Tenali బిల్లుకి సంబంధించిన బిల్లులన్నీ కూడా మనకి ఒకటో తేదీన అయితే జమ అవుతాయండి. ఏదైనా సాంకేతిక లోపం అంటే ఏదైనా మేడే కారణంగా ఒకవేళ జమ కాకపోతే ఖచ్చితంగా ఇవి రెండో తేదీన అయితే జమ అవుతాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.